హాయ్ అండి, welcome to నోరూరించి వంటలు. నేను పద్మ. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్ చిల్లీ పనీర్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మనకి సేమ్ రెస్టారెంట్లో తిన్నట్టుగానే ఉంటుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. దానికోసం ముందుగా నేను ఇక్కడ 250 గ్రామ్స్ పన్నీర్ని తీసుకొని ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో టేస్ట్ తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ పెప్పర్ powder వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలన్నమాట. నేను చూపిస్తున్నట్టు ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనం కొద్దిగా వాటర్, కొంచెం 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ తీసేసుకొని ఇలా పోసుకోవాలన్నమాట. మనకి పిండి అనేది లూజ్గా ఉండకూడదు, ఇలాగా పొడి పొడిగా ఉండాలి. మనం కలిపిన తర్వాత కూడా నేను చూపిస్తున్నట్టుగా ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపోను స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఇందులో ఈ ఆయిల్కి సరిపోని పన్నీర్ పీసెస్ అన్నీ కూడా వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి అంతా కూడా మనకి పైన పిండి కోటింగ్ అంతా కూడా మనకి క్రిస్పీగా అయిపోతే సరిపోతుంది అనమాట. ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి పైన పిండిని పట్టుకొని చూస్తే క్రిస్పీగా ఉంటుంది, అప్పుడు అంతవరకు ఫ్రై చేసేసుకోవాలి. చూసారా, ఇక్కడ మనకి పన్నీర్ అంతా కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ పన్నీర్ అంతా తీసుకొని పక్కన పెట్టేయాలి. తర్వాత సేమ్ ప్యాన్లోంచి ఆయిల్ అంతా తీసేసి ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ ఉంచుకొని సేమ్ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు ఆనియన్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఇలా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని 2 టీ స్పూన్లు వేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా ఇలా కట్ చేసుకొని అదొక టేబుల్ స్పూన్ వేసేసుకొని ఇలా హై ఫ్లేమ్ మీద ఇలా కొంచెం కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. తర్వాత ఇందులో 1 teaspoon vinegar, 1 teaspoon red chilli sauce, 1 teaspoon soya sauce, 2 tea స్పూన్ల టొమాటో కెచప్ వేసుకోవాలి. మీ దగ్గర గ్రీన్ చిల్లీ సాస్ ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి హై ఫ్లేమ్ మీద ఈ సాస్లన్నీ కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక టీ గ్లాస్ వాటర్లో ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకుని ఆ వాటర్ని కలిపేసుకొని ఇందులో వేసేసుకొని దాన్ని అంతా కూడా ఫ్రై చేసుకోవాలి, ఇదంతా చిక్కబడేంత వరకు. ఇప్పుడు మీరు ఒకసారి టేస్ట్ చూసుకోవాలన్నమాట. టేస్ట్ చూసుకొని సాస్లన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదని చూసుకొని మీకు ఏ సాస్ తక్కువైంది అనిపిస్తే అది వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇదంతా కూడా సాస్లన్నీ చిక్కబడిపోయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని వేసుకొని హై ఫ్లేమ్ మీద మనకి సాస్లన్నీ కూడా పన్నీర్కి పట్టేంత వరకు దీన్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
ఇదంతా కూడా ఇలా చిక్కబడేంత వరకు హై ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని వేడివేడిగా ఒక సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటే మనకి chilli paneer రెడీ అయిపోయినట్టే. దీని మీద మళ్ళీ కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ని ఒక టేబుల్ స్పూన్ ఇలా చల్లుకొని సర్వ్ చేసుకుంటే మనకి ఈ రెస్టారెంట్ స్టైల్ chilli paneer ready అయిపోయినట్టే. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.